శ్రీ సద్గురు సాయిబాబా ట్రస్ట్ ఆధ్వర్యంలో సాయిరాం రాంబాబు మీనాక్షి దంపతుల ఆధ్వర్యంలో వేసవి చలివేంద్రాలను ఏర్పాటు చేసి పాదచారులకు, వాహనదారులకు దాహార్తిని తీర్చడానికి చల్లటి మంచినీళ్లు, రస్నా, మజ్జిగను అందిస్తూ గత 12 సంవత్సరాలుగా ఎన్నో కార్యక్రమాలను చేస్తున్న ఈ దంపతులు అందరికీ ఆదర్శం కావాలని పలువురు తెలిపారు. మంగళవారం కాకినాడ రూరల్ శ్రీ అభయాంజనేయ స్వామి ఆలయం వద్ద శ్రీ సద్గురు సాయిబాబా ట్రస్ట్ ఆధ్వర్యంలో మీనాక్షి పుట్టినరోజును పురస్కరించుకొని రస్నాను అందించడం జరిగింది. ఈ సందర్భంగా ట్రస్ట్ వ్యవస్థాపక అధ్యక్షులు సాయిరాం రాంబాబు మాట్లాడుతూ 13వ ఏటా శ్రీ సద్గురు సాయిబాబా ట్రస్ట్ ఆధ్వర్యంలో గురువర్యులు మామిడిపల్లి రాంబాబు లక్ష్మీ దంపతుల ఆశీస్సులతో ఇలాంటి కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని, దాతల సహకారం ఉంటే మరింత ముందుకు వెళ్తామని, ఈరోజు నా భార్య మీనాక్షి పుట్టినరోజును పురస్కరించుకొని రస్నా, అలాగే సంతోష్ మాత ఆయిల్స్ లక్ష్మణ్ మరియు BNEWS అధినేత బివి భాస్కర్ ఆధ్వర్యంలో మజ్జిగ వితరణ అందించడం జరిగిందని వీరికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలిపారు. ఈ సందర్భంగా వారిని దుస్సాలువాతో ఘనంగా సత్కరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పురుషోత్తం మంగతాయారు, విశాల, గంటా భానుకిరణ్, సాయి తేజ, సాయి కార్తీక్, సాయి చిరంజీవి రాష్ట్ర సభ్యులు పాల్గొన్నారు. సుమారు 1000 మందికి పైగా దాహార్తిని తీర్చుకున్నారు.
సాయిరామ్ అండి, అందరికీ నమస్కారం అండి. గురుదేవులు మామిడిపల్లి రామారావు గారు, లక్ష్మి గారి ఆశీర్వచనలతో గత 13 సంవత్సరాలుగా బాటసారులకి, ప్రయాణికులకి చల్లటి పానీయాలు అందిస్తున్నామండి శ్రీ సద్గురు సాయిబాబా ట్రస్ట్ ద్వారానే. అలాగే ఈరోజు నా భార్య గారు అటువంటి మీనాక్షి గారి పుట్టినరోజు సందర్భంగా రస్నా, బీ ఛానల్ అధినేత గారు ఈరోజు మజ్జిగ వితరణ, అలాగే సంతోష్ మాత లక్ష్మణ్ గారు కూడా ఈరోజు మజ్జిగ వితరణ జరిగింది ఆంజనేయ స్వామి, అభయాంజనేయ స్వామి గుడి దగ్గర. అందరికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియపరచుకుంటూ.